ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక దుర్మార్గమైన చట్టం. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. ప్రజలు వాళ్ళ ఆస్తుల హక్కుల మీద నలిగిపోయినారు. అప్పుడు మేము కూడా ఒక హామీ ఇచ్చాం, ఆ రీసర్వే పేరుతో కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో వచ్చిన నష్టాన్ని కానీ మేము సవరిస్తామని చెప్పి చెప్పాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాం. ఆయన ధర్మాన ప్రసాదరావు గారు, ఆయన ఇప్పుడు కేంద్రానికి ఒక లేఖ రాశాడు. మేము ప్రజల ఆస్తులు కాపాడేదానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చాము, తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది, మీరు దాని మీద చర్యలు తీసుకొని అది ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చూడమని చెప్పి చెప్పింది. నీతి ఆయోగ్ డైరెక్షన్ ప్రకారం మేము చేసామని చెప్పి చెప్పారు. నీతి ఆయోగ్ చాలా క్లియర్గా చెప్పింది ఏమనంటే, మహారాష్ట్ర మోడల్గా తీసుకోమన్నది. ఇప్పుడు క్లియర్గా ఇక్కడ చెప్పింది, states may adopt the version best suited for them. అంటే రాష్ట్రాలు ఈ టైటిలింగ్ వ్యవస్థని పటిష్టం చేసేదానికి మహారాష్ట్ర ఎగ్జాంపుల్గా కూడా ఇది లెటర్ పెట్టినారు. 2019 డిసెంబర్ 20 కేంద్ర ప్రభుత్వం రాజీవ్ గౌబా క్యాబినెట్ సెక్రటరీ రాష్ట్రపతి భవన్ నుంచి టోటల్ అన్ని రాష్ట్రాలకి లెటర్ పెట్టింది. మహారాష్ట్ర బాగుంది, వాళ్ళు తెచ్చిన చట్టం, దాన్నైనా చూసుకోండి, లేదా మీకు ఏది బెటర్ ఆప్షన్ అనుకుంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, చట్టం తేండి. ఈ రైతులకు భూముల హక్కుల మీద, యజమానులకి హక్కుల మీద లక్షల కేసులు కోర్టులలో నలుగుతున్నాయి అని ఒక సలహా ఇచ్చింది. దానికి నీతి ఆయోగ్ సిఫార్సులు ఏమన్నదంటే, నిపుణులను, బాధ్యతాయుతంగా ఉండే అధికారులను, న్యాయాధికారులను మాత్రమే అప్పలేట్ ట్రిబ్యునల్లో నియమించాలన్న నీతి ఆయోగ్ సూచనల్ని పక్కన పెట్టేసింది. దాంట్లో సింపుల్గా ఎనీ పర్సన్ అనే పదాన్ని చేర్చేసింది. Any person. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చిన తర్వాత ఎంత దురదృష్టం అంటే, దానికి టీఆర్ఓ అంటే టైటిల్ రిజిస్ట్రార్ ఆఫీసర్, ఆ జిల్లాలో టీఆర్ఓ అని వేస్తారు. అంటే ఎనీ ఆఫీసర్ అని పెట్టుకున్నారు కదా, నీతి ఆయోగ్ డైరెక్షన్స్ పక్కన పెట్టి ఒక రిటైర్డ్ ఆర్డీఓ నెల్లూరు జిల్లాలో ఒక రిటైర్డ్ ఆర్డీఓ ఉంటాడు, ఆయన్ని టైటిల్ రిజిస్ట్రార్ ఆఫీసర్గా పెడతారు. ఆయనకి ప్రజల ఆస్తుల మీద ఆ టీఆర్ఓ నిర్ణయమే తుది నిర్ణయం అన్నట్టు సెక్షన్లు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ల ద్వారా చెల్లుబాటు అయ్యే పత్రాలకు విలువ లేకుండా చేసేశారు. టీఆర్ఓ సంతృప్తి మేరకే యాజమాన్యం నిర్ణయించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దోమను పోయేవాడు చంద్రమోహన్ రెడ్డి 10 ఎకరాలు ఆయనది కాదు, ఇది మాది అని అంటేనో లేకపోతే వేరే వాళ్ళది అంటేనో, నేను ఆ మండలంలో నా ఆస్తి ఉండే మండల తహసీల్దార్, మండల మ్యాజిస్ట్రేట్ దగ్గరికి పోయేదానికిలే, next RDO, no, joint collector, collector, commissioner of land revenue, CCLA, principal secretary దగ్గరికి పోయేదానికిలే, నేరుగా సివిల్ కోర్టులో వేసేదానికిలే. నేను ఈ టీఆర్ఓ దగ్గరికి పోవాలా. 15 రోజుల లోపల పోకపోతే కంప్లైంట్ ఇచ్చిన వాడిదే కన్ఫర్మ్ చేస్తాడు, చంద్రమోహన్ రెడ్డి ఆస్తి కాదని చెప్పేసి ఆర్డర్స్ ఇష్యూ చేస్తాడు. 15 డేస్ లోపల టీఆర్ఓ దగ్గర పోయి నా ఆస్తి అని చెప్పి నేను చెప్పుకోవాలా. అంటే ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఎట్టుంటాడో వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు నియమించిన రిటైర్డ్ ఆఫీసర్ చంద్రమోహన్ రెడ్డి ఆస్తి కాదు అని చెప్పి చెప్పమంటారు. వాళ్ళ కాళ్ళ కింద నలిగే అతన్ని వేసుకుంటారు. అప్పుడు నేను నెక్స్ట్ ఈ అధికారులు ఎవరు తిరిగి పోయేదానికి లేదు, జిల్లాలో ఉండే సివిల్ కోర్టుకు పోయేదానికి లేదు. నెక్స్ట్ స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ ఉంటారు, ఆయన దగ్గరికి వెళ్ళి 15 డేస్ లోపల నా ఆస్తి అని చెప్పాలా. ఆయన సాటిస్ఫై కాకపోతే నేను హైకోర్టుకి వెళ్ళాలా. అంటే ఎవరైనా ఎంత చిన్న ఆస్తి ఉండేవాడైనా, 50 సెంట్లైనా, ఒక పెద్ద రైతైనా, చిన్న రైతైనా, మధ్యతరగతి రైతైనా నేరుగా హైకోర్టుకు పోవాల్సిందే. వీళ్ళిద్దరూ రిటైర్డ్ ఆఫీసర్లు. ఆ రోజు అధికారంలో ఉండే ప్రభుత్వం ఎవరిని జిల్లాలో టీఆర్ఓగా నిర్ణయిస్తుందో, ఆ తర్వాత స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ ఆఫీసర్ని ఎవరిని నిర్ణయిస్తుందో వాళ్ళిద్దరూ సాటిస్ఫై కాకపోతే హైకోర్టుకు పోవాలా, కనీసం జిల్లాలో సివిల్ కోర్టుకు పోయేదాంట్లో. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మీరు నీతి ఆయోగ్ పేరు చెప్పి ఆఫీసర్స్ అని అంటే ఎనీ ఆఫీసర్ అని చెప్పేసి మీరు పెట్టుకొని రిటైర్డ్ ఆఫీసర్లను మీరు పెట్టి ప్రజల ఆస్తుల మీద హక్కు లేకుండా చేశారు. రెండోది ఏంటంటే రిజిస్ట్రేషన్లు, ఒరిజినల్ డాక్యుమెంట్స్ పాత రిజిస్ట్రేషన్లు చెల్లవు. సర్వే సక్రమంగా జరగకపోతే, భూమి తక్కువ ఉంటే, రికార్డులో తప్పు పడితే ఆ తగ్గిన భూమికి పరిహారం ఇస్తాం కానీ ఆ భూమి ఇవ్వం.
ఆఖరాన 15 రోజుల్లో టీఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళకపోతే అది అమలు కాదని చెప్పడం. 15 రోజులకు నేను పోకపోతే నా ఆస్తి మీద హక్కు లేనట్టే. నాకు అసలు తెలియకపోతే 15 డేస్ దాటిపోతే ఆయన నాకు అగెనిస్ట్గా ఆర్డర్స్ ఇచ్చేసేస్తాడు. ఇటువంటి ఆఖరణ దేవాలయాల భూములు, ప్రభుత్వ భూములు వాటన్నిటిని కూడా కబ్జా చేసేదానికి ఈ చట్టాన్ని ఉపయోగించుకునే పరిస్థితి దారుణంగా వచ్చింది. రెండోది ఏంటంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వరంట, ఆన్లైన్లో భద్రపరుస్తారంట, జిరాక్స్ కాపీలు మనకిస్తారంట. ఈ డాక్యుమెంట్లను అమెరికా సర్వర్లలో దాచిపెడతారంట ఒక ప్రైవేట్ కంపెనీ ద్వారా. జగన్మోహన్ రెడ్డి టైంలో ధర్మాన ప్రసాదరావు గారు వీటికి సమాధానం చెప్పండి. మీరు రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఉన్నారు రెవెన్యూ మినిస్టర్గా. ఆ రోజు భూములు పందారం చేసి సిబిఐ కేసులో కూడా ఇరుక్కున్నారనుకుంటా. మీరు నీతులు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే రీసర్వే పేరుతో మీరు చేసింది ఆ సర్వే రాళ్ల బొమ్మలకి 700 కోట్లు తగిలేశారు. మేము 2017లో రీసర్వే కార్యక్రమం మొదలుపెట్టాం, 32 కోట్లు కేటాయించాం, జగ్గయ్యపేటతో మొదలుపెట్టాం. తర్వాత ఎలక్షన్స్లో మీరు వచ్చారు. 5 ఏళ్ళు మీరు చేసిన దుర్మార్గం. ఈరోజు ఎన్ని లక్షల పిటిషన్లు వస్తున్నాయో అవన్నీ మీ రీసర్వేలో చేసిన దుర్మార్గాలకి లక్షల పిటిషన్లు, లక్షలు లక్షలు, అవి ఒకటి కాదు రెండు కాదు, కొన్ని లక్షలు. వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పుకోవాలా? ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. నా కాన్స్టిట్యున్సీలో మీ రీసర్వే తర్వాత పొదలకూరు మండలం, ఆనాటి మంత్రి ఎమ్మెల్యేగా ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలం, మర్రిపల్లి విలేజ్, ఎల్పిఎమ్స్ 374, ఎక్స్టెంట్ 566 ఎకరాలు, 2023 రీసర్వే చేశారు, 22Aలో పెట్టేశారు. పార్లపల్లి విలేజ్ టోటల్ 445 మంది రైతులు, 254 ఎకరాలు, టోటల్ 22Aలో పెట్టేశారు. వెలికంటిపాళెం దాదాపు 252 ఎకరాలు, అది కూడా అట్లే పెట్టేసేసినారు. అవి కాకుండా ఈ మండలంలో ఒక్కొక్క రైతుది, ఒక రైతుది 3 ఎకరాల 25 సెంట్లు, ఒక రైతుది 21 సెంట్లు, అంటే ఇవన్నీ మరుపూరు, చాటగొట్ల. నువ్వు మంత్రిగున్న మండలంలో ఇన్ని రికార్డ్స్ ఆఫ్టర్ రీసర్వే వాళ్ళకి హక్కులు లేకుండా చేసేసారు. గ్రామం గ్రామంలో కనీసం బ్యాంకులో తనఖా పెట్టుకొని అప్పు తీసుకునేదానికి లేకుండా చేసేసారు. బ్యాంకులో తనఖా పెట్టేదానికి లేకుండా చేశారు.
ఊరు ఊర్లు పెట్టేసేసారు. ఇప్పుడు మేము వచ్చి రిలీజ్ చేయించాము. వాటిల్లో 2 గ్రామాలు క్లియర్ చేయించేసాము. ఇప్పుడు ఇంకా మహమ్మదాపురం, వెలికంటిపాళెం ఇంకో 2 గ్రామాలు ఉన్నాయి. అవన్నీ జాయింట్ కలెక్టర్ దాన్ని స్టడీ చేసేసి వాళ్ళకి హక్కులు కల్పించి, అంటే గ్రామం గ్రామం మొత్తం రైతులకి ఆ భూముల మీద హక్కులు లేకుండా చేసిన ఘనత మీ రీసర్వేది. నేనేమంటాను, అంతకుముందు ఓకే మేము 18లో కూడా మొదలుపెట్టాం. ఈవెన్ అంతకుముందు నేను 40 ఏళ్ళ నుంచి చూస్తుండా, ఎవరైనా ఆస్తి కొనుక్కోవాలంటే చలాన్ కడితే సర్వే చేసేవాళ్ళు. లేదు ఇద్దరి మధ్య డిస్ప్యూట్ వస్తే చలాన్ కడితే సర్వే చేసేసి బౌండరీస్ ఫిక్స్ చేసేవాళ్ళు. మీరు మేమే సర్వే చేస్తామని చెప్పి వందల కోట్లు రాళ్లకు పెట్టి పట్టదారు పాస్బుక్ల మీద జగన్మోహన్ రెడ్డి మా తాతల ఆస్తికి ఆయన బొమ్మలు పెట్టి దానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్ని ఎన్ని గ్రామాలు, ఎన్ని మండలాలు, రాష్ట్రం రాష్ట్రం అతలాకుతలం చేసింది. ఈరోజు పీజీఆర్ఎస్లో పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సెల్లో ఎంత ఘోరంగా ఉంది. ఒక్క నా కాన్స్టిట్యున్సీ నీకు ఈరోజు 7th ప్లేస్లో ఉన్నాం, 7th ప్లేస్లో పీజీఆర్ఎస్లో. ఎందుకంటే ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన దుర్మార్గాలు, ముగ్గురు తహసీల్దార్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే మంత్రిగా లోకాయుక్త ఇచ్చిన డెసిషన్స్ ప్రకారం సస్పెండ్ అయిపోయినారు. దాదాపు ఒక రెవెన్యూ సిబ్బంది, కింద లెవెల్లో సిబ్బంది ఒక 6-7 మంది సస్పెండ్ అయిపోయినారు. మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక తహసీల్దార్ సస్పెండ్ అయిపోయినాడు. మొత్తం సర్వేపల్లిలో పనిచేసినాడు నలుగురు తహసీల్దార్లు. వీటన్నిటి కారణం ఏంటి? మీ టైంలో, జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన ల్యాండ్ స్కామ్స్, భూముల విషయంలో సర్వనాశనం చేశారు మీ చేతిలోకి హక్కులు తీసుకొని. అటువంటిది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మీరు ఒక రిటైర్డ్ ఆర్డీఓని పెట్టేసేసి జిల్లాలో ఉండే tahsildar, next RDO, JC, collector, commissioner of land revenue, CCLA, principal secretary, జిల్లాలో ఉండే సివిల్ కోర్టులకి హక్కులు లేకుండా చేసి ఎవరినో మీ కాళ్ళ కింద ఉండే ఒక రిటైర్డ్ ఆర్డీఓని పెట్టి ఆయన దగ్గరికి పోయి మేము పోయి మా ఆస్తులు మేము ప్రూవ్ చేసుకోవాలంట, మా తాతలు ఇచ్చిన ఆస్తులు. ఆయన టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్, మీ దగ్గర ఉద్యోగంలో ఉండే అధికారులే మీరు చెప్పినట్టు చేసి ఇంతమంది సస్పెండ్ అయినారు. ఒక్క కాన్స్టిట్యున్సీ గురించి చెప్పా, ఎన్ని గ్రామాలు 22Aలో పెట్టారు, ఎంతమంది రైతులు ఈ 22Aలో పెట్టి ఇబ్బంది పెట్టారని చెప్పాను నేను. ఎంతమంది సస్పెండ్ అయినారు లోకాయుక్తకేస్తే. అన్ని స్కామ్స్ మీ టైంలో జరిగితే అధికారులు, ఉద్యోగంలో ఉండే అధికారులు, రిటైర్డ్ ఆర్డీఓలు, రిటైర్డ్ స్టేట్ లెవెల్లో రిటైర్డ్ ఆఫీసర్, ఇక్కడ నేను 15 రోజుల లోపల అయ్యా ఇది నా ఆస్తి అని చెప్పి ఈ టైటిల్ రిజిస్టర్ ఆఫీస్కి చెప్పుకోవాలి ఒక రిటైర్డ్ ఆర్డీఓ స్థాయి అధికారి. ఆయనకి ఇష్టపడకపోతే ఆయన ఎవరి కింద ఉంటాడు? ఆ జిల్లాలో మంత్రి కాళ్ళ కిందనో ఎమ్మెల్యే కాళ్ళ కిందనో బతుకుతాడు. ఆయన నో అంటే నేను స్టేట్ లెవెల్లో ఒక రిటైర్డ్ సెక్రటరీ అంట, ఆయన తిరిగి చెప్పుకుంటే 15 రోజుల లోపల ఆయన ఒప్పుకోకపోతే హైకోర్టుకు పోవాలంట. ధర్మాన ప్రసాదరావు గారు, మీరు రైతు కుటుంబం నుంచి వచ్చారు, మీకు అనుభవం ఉంది. ఆనాడు రాజశేఖర రెడ్డి టైంలో రెవెన్యూ మినిస్టర్గా పనిచేశారు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరు తెచ్చిన చట్టం ఎంత దుర్మార్గమైన చట్టమో అంట. ఇది ఒక నల్ల చట్టం. బ్రిటిషర్స్ కూడా తేలా, బ్రిటిషర్స్ టైంలో కూడా ఇంత ఘోరం లేదు. ఎవరు ఆస్తుల మీద వాళ్ళకి హక్కులు ఉన్నాయి, ఏదో ట్యాక్సులు కట్టమన్నారు. కానీ మీరు మా ఆస్తి మీద మాకు అసలు ఒరిజినల్ రిజిస్ట్రేషన్ పత్రాలు ఉండవంట, జెరాక్స్ కాపీలు తీసుకోవాలంట. నా ఆస్తి మీద నేను జిల్లాలో ఉండే అధికారులు జిల్లాలో ఉండే సివిల్ కోర్టుకు పోయేదానికి లేదంట. మీ కాళ్ళ కింద ఉండే రిటైర్డ్ ఆఫీసర్స్ తిరిగిపోయి మొక్కాలంట, కాళ్ళు మొక్కాల. వాళ్ళు రిజెక్ట్ చేస్తే హైకోర్టుకు పోవాలంట. ఎకరా అరెకరా ఉండే పేద రైతులు ఎంతమంది హైకోర్టుకు పోతారు? ఇటువంటి దుర్మార్గమైన చట్టం తెచ్చి నిన్న మీరు కేంద్రానికి పెద్ద మీరు ముదురు, మీరు సీనియర్ మోస్టు, ఆనాటి నుంచి పనిచేశారు. మీరు ఎన్నో కేసులు ఎదుర్కొన్న రాజశేఖర రెడ్డి టైంలో జరిగిన ల్యాండ్ స్కామ్స్ గురించి ఎంత విన్నాము. ఇప్పుడు మళ్ళీ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. నేను చెప్పాను, మీ రీసర్వే పేరుతోనే ఎన్ని గ్రామాలు, ఎన్ని గ్రామం గ్రామం మొత్తం ఎంతమంది రైతులు, ఎన్ని ఎకరాలు, 1073 ఎకరాలు ఒక్క 3 గ్రామాల్లో మామదాపురం కాకుండా, ప్లస్ ఇండివిజువల్స్ మళ్ళీ 33 ఎకరాలు ఇండివిజువల్స్ 17 మంది. ఇటువంటివి లక్షల గ్రీవెన్సెస్. పీజీఆర్ఎస్లో సర్వేపల్లి నియోజకవర్గం 7th place వచ్చింది. 175 నియోజకవర్గాల్లో 7th ప్లేస్లో మేము ఉండాం. అంటే అన్ని రెవెన్యూలోనే మెజారిటీ కంప్లైంట్స్ రెవెన్యూలోనే. ఈరోజు ఆ తహసీల్దార్లు, ఆర్డీఓలు, జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్లు తల పట్టుకుంటున్నారు వాటన్నిటిని రెక్టిఫై చేసి న్యాయం చేసేదానికోసం. ఒక్కొక్క ఊర్లో 60 ఎకరాలు, 70 ఎకరాలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టి కోట్ల రూపాయలు ఉండే కుటుంబం మీద పొదలకూరు మండలంలో 57 ఎకరాలు రాసేశారు.
మీ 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 టైంలో జరిగిన దుర్మార్గాలు ఇవన్నీ. అందుకని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మళ్ళీ మీరు ఇప్పటికే మీకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రీసర్వే పుణ్యమని 11కు పడిపోయారు, 11కు పడిపోయారు. సింగిల్ డిజిట్కి పోవాల్సింది ఏదో 1-2 సీట్లలో. ఇంకా కూడా మీరు రిలీజ్ కావటంలా మళ్ళీ అదే మాట్లాడుతున్నారు. ఇది దుర్మార్గం. ఇది ధర్మాన ప్రసాదరావు గారు, మీరేం కుర్రోళ్ళు కాదు, ఇమ్మెచ్యూర్డ్ కాదు, మీరు సీనియర్ మోస్ట్ పాలిటీషియన్ అయ్యుండి ఈ విధంగా ఇక్కడ రహస్య రిజిస్టర్లు పారదర్శకత లేకుండా ప్రజలకు తెలియకుండా ప్రమాదం. టైటిల్ రిజిస్టర్ని ఆన్లైన్లోనే ఉంచాలా? ఏంటిది నాకు అర్థం కాలే. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్లు పహాణీలకు ప్రస్తావన కూడా లేదు దాని చట్టంలో. ఆఖరణ ఒరిజినల్ రిజిస్ట్రేషన్ పత్రాలు ఇవ్వము, జెరాక్స్ కాపీలు ఇస్తాము, మీ అన్నీ ఆన్లైన్లో పెడతాము. ఇన్ని ఘోరాలు నేరాలు చేసి మేము 2017లో చాలా క్లియర్గా రీసర్వే స్టార్ట్ చేసే కార్యక్రమం మొదలుపెట్టాం. మీరు 5 years అధికారంకి వచ్చారు. ఎందుకు 5 ఏళ్లలో పర్ఫెక్ట్గా ఎందుకు పూర్తి చేయలేదు మీరు? అది కూడా మీరు పూర్తి చేయలేదు. చేసినవన్నీ దుర్మార్గాలు. ఈరోజు పాస్బుక్లు పై బొమ్మలు సర్వే రాళ్ళ కోసం 700 కోట్లు ఖర్చు పెడతారా? ఎవరి తాత సొత్తు? నా తాత somireddy శేషుడు ఇచ్చిన దాని మీద నీ ఫోటో ఏంటి? మా ముత్తాతలు ఇచ్చిన ఆస్తి మీద నీ ఫోటో నేను ఎందుకు చూసుకోవాలా పాస్బుక్ మీద? ఇది నియంత పోకడలు కాదా ఇది? బ్రిటిషర్స్ కూడా వాళ్ళ ఫోటోలు వేసుకోలే మా ఆస్తుల మీద. బ్రిటిషర్స్ టైం నుంచి మాకు ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ఫోటోలు వేసుకోలే. వాళ్ళు మేలు అని చెప్పి తెల్ల దొరల మేలు పులివెందుల దొరకంటే అని చెప్పేసి నువ్వు నిరూపించుకున్నావు. ఒక డిక్టటోరియల్ రూల్ 19-24 మధ్య ఒక నియంత పరిపాలన. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో డెమోక్రటిక్ రూల్ తేడాది. అందుకని ఇప్పటికైనా ధర్మాన ప్రసాదరావు గారు లాంటి వాళ్ళు కూడా రిలీజ్ కాకపోతే, మీలో మార్పు రాకపోతే ఇంకా ఆ దేవుడే మిమ్మల్ని మార్చాలా. నమస్కారం. ఇంకేమన్నా ఉందా క్వశ్చన్?
ధర్మాన ప్రసాద్ గారు కేంద్రానికి లేఖ రాయటం వల్ల ఇది కేంద్రంలో ఎటువంటి ఏమన్నా
ఓకే, అంటే నేనేమంటానంటే కేంద్రానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నానయ్యా నేను. ధర్మాన ప్రసాదరావు గారు రాశారు లేఖ. మీరు సింపుల్గా కేంద్రం బిట్వీన్ 19 and 24 జరిగిన భూముల విషయంలో, భూముల హక్కుల విషయంలో, ఆ యాజమాన్యం రైతులు ఆ యాజమాన్యాలకి హక్కుల విషయంలో జరిగిన నష్టానికి మీరు విచారించి రీసర్వే పేరుతో మీరు చర్యలు తీసుకోండి. మీకు గన ఆ అధికారాలు ఉంటే అటువంటి పార్టీలను బ్యాన్ చేయండి. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో వాళ్ళు ఇచ్చిన ఫ్రేమ్ రూల్స్ ఏదైతే ఫ్రేమ్ చేశారో ఒక్కసారి స్టడీ చేయండి, కేంద్రం స్టడీ చేయండి. ఆ పాస్బుక్ల బొమ్మల మీద పేర్లు ఆయన బొమ్మలు వేసుకున్న దానికి న్యాయమా అని చెప్పేసి మీరు చెప్పండి, చెప్పండి. అందుకని నవ్విపోతారు. ధర్మాన ప్రసాదరావు గారు పెట్టిన లెటర్ మీద కొంచెం లోతుగా వాళ్ళు రివ్యూ చేస్తే కేంద్రం మీరు చేసిన పాపాలకి పరిహారం చెల్లించాల్సి వస్తుంది, మీరు చేసిన దుర్మార్గాలకి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది.
నీతి ఆయోగ్ ఇచ్చిన సలహాలకు వక్రభాష్యం చెప్తున్నారు.
అంటే చాలా క్లియర్గా నీతి ఆయోగ్ ఏంటంటే వాళ్ళు ఏమన్నారంటే స్టేట్కి ఆఫీసర్స్ అన్నారు. ఆఫీసర్స్ అన్నారే కానీ ఎవరో రిటైర్డ్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుకునే హక్కు మీకు ఇవ్వలే. ఆఫీసర్స్ టీమ్ని ఫిక్స్ చేసి ఏవైతే ల్యాండ్ టైటిల్స్లో జరిగిన ఇబ్బందుల్ని రివ్యూ చేసేసి రెక్టిఫై చేయమన్నది. వీళ్ళు ఏం చేశారంటే ఆ రిటైర్డ్ ఆర్డీఓని ఇక్కడ ఒక రిటైర్డ్ సెక్రటరీని స్టేట్ లెవెల్లో పెట్టి ఆయన కాళ్ళకి దండం పెట్టండి, మీ ఆస్తులు ఆయన తిరిగి ప్రూవ్ చేసుకోండి అని చెప్పి పెట్టింది. అటువంటి పరిస్థితి తేలేదు. చాలా క్లియర్గా వాళ్ళు ఏంటంటే ఎగ్జాంపుల్ మహారాష్ట్రదే చెప్పేసేసింది. మహారాష్ట్రలో వాళ్ళు చాలా బాగా చేశారు. దీనిలో ఏముందంటే a model act on conclusive land titling and rules thereof which can assist the state governments in amending their respective revenue codes, set up an alternate mechanism for Land Titling Act and transition towards provision of conclusive title to the people. ఇక్కడ ఏమన్నా అంటే ఫైనల్గా ఏమన్నా అంటే states may adopt the version best suited for them అని చెప్పి చెప్పాడు. The Model Act and rules, the Maharashtra Act and forms of the rules and the regulation for union territories are enclosed for your information along with the way forward, the salient features of the Model Act అన్నాడు. ఈ మహారాష్ట్రది స్టడీ చేసి దాన్ని స్టడీ చేసి చూడండి అని చెప్పి చెప్పాడు. మోడల్ యాక్ట్ కింద తీసుకోండి అని అన్నాడు. అట్లా చెప్తూ ఆ గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్ని పెట్టి చేయమన్నాడు. వాళ్ళు అది తీసేసేసి ఎనీ ఆఫీసర్ అని పెట్టేసేసి దాంట్లో రిటైర్డ్ ఆఫీసర్ని పెట్టి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ కాళ్ళ కింద చట్టం నలిగిపోయేటట్టుగా చేసుకున్నారు. అది వచ్చిన నష్టం ఇక్కడ జరిగింది. అది.
సార్, అంటే ఇంకో కామెంట్ కూడా వైసీపీ వాళ్ళు చేస్తారు సార్. 2024 ఎన్నికల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద టీడీపీ కూటమి చేసిన ప్రచారాన్ని సరిగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపో అందుకే బ్యాడ్ అయ్యామని ఒక కామెంట్ మొన్న జగన్ కూడా ప్రెస్ మీట్లో చెప్పాడు. కేంద్రంలో పెద్దలు, నాయకులు వచ్చి, అధికారులు వచ్చి అప్రిషియేట్ చేశారు రీసర్వేని. మహారాష్ట్ర, కేరళ లాంటి రాష్ట్రాలు కూడా అప్రిషియేట్ చేసినాయి అనే కామెంట్ మొన్న ప్రెస్ మీట్లో చెప్పారు సార్ జగన్.
అందుకే నేనేమంటానంటే ఇప్పుడైనా సరే Maharashtra act central government mention చేసింది, దానికి మీరు తెచ్చిన ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి తేడా చూడమనండి, ఎంత ఘోరంగా ఉంటుందో. సింపుల్ కదా. ఇక్కడ అసలు స్ట్రైట్గా భూ వివాదాల్లో సివిల్ కోర్టుకి వెళ్ళే అవకాశం లేదు, అంటే జిల్లా కోర్టులకు వెళ్ళే అవకాశం లేదు, నేరుగా హైకోర్టుకే వెళ్ళాలా అని నిబంధనలు పెట్టడం కుట్రపూరితం. సామాన్య రైతులు, నిరుపేదలు హైకోర్టును ఆశ్రయించే స్తోమత లేదు. ఇది సింపుల్ అమ్మా. నేనేమంటానంటే ఇప్పుడు నా భూమి మీద హక్కు నాకుంది, సమస్య వస్తే నేను పోయి అప్రోచ్ కావాలా? వేరే వాళ్ళు వచ్చేసి నా హక్కుల మీద ఆయన కంప్లైంట్ ఇస్తే నేను పోయి ముద్దాయిగా నిలబడాల్సిన అవసరం ఏంటి? సపోజ్ అతనికి నాకు ల్యాండ్ డిస్ప్యూట్ ఉంటే సరే, అవసరం లేదంట. దోమన పోయేవాడు చంద్రమోహన్ రెడ్డి ఆస్తి మీద కంప్లైంట్ ఇస్తే నేను పోయి నిలబడి ఆయన టైటిల్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర 15 రోజుల లోపల ప్రూవ్ చేసుకోవాలంట. ఇది ఎవరి ఆస్తి హక్కుల మీద వాళ్ళకి రైట్స్ పెరిగేదానికి land titling type of act తెమ్మని కేంద్రం చెప్తే అసలు హక్కుల్ని హరించే చట్టాలు తెచ్చిపెట్టినాడు ఈ పెద్ద మనుషులు. అందుకని ఇది ఇటువంటి ఘోరమైనవి జీవోలన్నీ ఉన్నాయి, చాలా టైం పట్టుద్ది ఇవన్నీ చదివి వినిపించాలంటే. నేను అందుకని ఏమంటానంటే సింపుల్గా మా కాన్స్టిట్యున్సీలో జరిగిన వందల ఒక్క మండలందే చెప్పాను నేను, నియోజకవర్గం అంతా చెప్పలే. 1073 ఎకరాలు 3 గ్రామాలు. ఇది కాకుండా మహమ్మదాపురం ఉంది. మళ్ళీ ఇండివిజువల్ రైతులు ఆ మండలంలోనే దాదాపు 17 మంది ఉండారు, 33 ఎకరాల 66 సెంట్లు వచ్చింది. ఇంకా మిగతా 4 మండలాలు ఈరోజు కలెక్టర్లు స్పందన కార్యక్రమంలో పీజీఆర్ఎస్లో 80% రీసర్వే వచ్చిన ఇబ్బందులనే ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది రీసర్వే వల్లనే. ఇది దురదృష్టకరం. అందుకని ధర్మాన ప్రసాదరావు గారు ఇది హాస్యాస్పదం, ఆయన సీనియర్లు, అటువంటి వ్యక్తి మళ్ళీ ఆయన తెచ్చిన ఘోరమైన చట్టాన్ని సమర్థించుకునే దానికి ప్రయత్నం చేయటం మీరు నవ్వులు పాలు కావటం తప్ప మరొకటి లేదు.